నూట ఇరవై రోజుల్లో రెండు వందల ఇరవై మంది అన్నదాతలు ఆత్మహత్య. కాంగ్రెస్ పాలనలో రైతుల మృత్యుఘోష. రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పడి నూట ఇరవై రోజులు ఎంత వేడుకున్నా సాగనీర సాగు నీరివ్వని సర్కార్, సాగునీటిపై రివ్యూ చేయని సీఎం. ఎటువంటి పంటలు పంట పంటలు ఎండి ప్రాణాలు తీసుకుంటున్న అన్నదాతలు, రైతుల మరణాలపై సర్కారు తప్పుడు రిపోర్టులు. ఆత్మహత్యలకు సాగునీటి సమస్య కారణం కాదని ప్రచారం. పంటలు ఎండిపోయి అప్పుల భారంతోనే ఆత్మహత్యలంటున్న మృతుల కుటుంబ సభ్యులు. ఇక్కడ కాంగ్రెస్ పాలనలో రైతుల మృత్యుఘోష జరుగుతూ ఉన్నది, రైతుల మృత్యుఘోష చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల ఇరవై మంది రైతులు మరణించారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు ప్రజలరా, రెండు వందల ఇరవై మంది రైతులు మరణించినటువంటి పరిస్థితి. దాని మీద సర్కారు ఎప్పుడూ కూడా నోరెత్తి మాట్లాడలేదు. మొన్న ఏదో మంత్రి గారు నష్టపరిహారం కింద పంట నష్టపోయినటువంటి వాళ్ళకి ఇస్తామన్నారు, కానీ దాని గురించి ఓసు లేదు. మరొకసారి ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడిగితే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నది, ఎలా ఇవ్వ ఇవ్వ ఎలా ఇవ్వగలుగుతాము, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇవ్వగలుగుతామని మంత్రి గారు చెప్తా ఉంటే, భారతదేశంలో కేంద్రంలో ప్రధానిగా రాహుల్ గాంధీ గారు గెలిస్తే, ఆయన ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తే తెలంగాణకు ఆరు గ్యారెంటీలతో పాటు రైతన్నలకు, రైతు సోదరులకు, రైతే రాజ్యం అని చెప్పేటువంటి పార్టీలకు ఆయన ఏం చెప్పిండు అంటే, వ్యవసాయం చేసే వాళ్ళందరికీ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ అయితేనే మనకి ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ మనం ఆరు గ్యారెంటీలను ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, నష్టపరిహారాలు ఇచ్చుకోవచ్చు. అప్పుడు కేంద్రము రాష్ట్ర ప్రభుత్వము ఒక పార్టీ ఉంటుంది కాబట్టి మనకు కావాల్సినటువంటి ఫండింగ్ తెచ్చుకోవచ్చు అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు. ఎవరికి సవాల్ విసిరిండు? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి సవాల్ విసిరిండు. ఏమిచ్చిండు? నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తాం మీకు, నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తాము, రెండు వందల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు లీస్ట్ ఇరండి. నలభై ఎనిమిది గంటలు కాదు, ముఖ్యమంత్రి గారికి చెమటలు పట్టించండి కేసీఆర్ గారు. నలభై ఎనిమిది గంటలు కాదు, అసలు ఏ టైంకి ఇచ్చిండంటే పదిహేను ఒక ఐదు గంటలలో ఆ రెండు వందల తొమ్మిది మందిది ఇచ్చిండు. రెండు వందల తొమ్మిది మంది రైతుల ఆత్మహత్యల డీటెయిల్స్తో సహా ప్రతిదీ ఇచ్చిండు. దాని మీద మరి సవాల్ని స్వీకరించిండు, ఇచ్చిండు. మరి రేవంత్ రెడ్డి ఎందుకు దాని మీద స్పందించలేడు? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మాట్లాడతాడు? రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మీదికెళ్ళి వీళ్ళకు హెల్ప్ చేయడమే కాకుండా హెల్ప్ చేయడం చేయక మానే మానేసి పూర్తి స్థాయిలో తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఉన్నది. వాళ్ళు పంట వాళ్ళు తప్పుడు వేరే దాంట్లోకి ఆత్మహత్యలు చేసుకున్నారు, పంట నష్టపోయినందుకు కాదు, నీ సాగునీరు ఇవ్వనందుకు కాదు అని చెప్పి తప్పుడు రిపోర్ట్లను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ముందుకు తీసుకెళ్తా ఉన్నది. కానీ ఇక్కడ నష్టపోయినటువంటి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలు మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు వాళ్ళంటే, అయ్యా మేము మా కుటుంబ సభ్యుడు పంట నష్టపోయినందుకు అప్పుల బాధ తట్టుకోలేక పంట నష్టపోయినానికి పంటకి తెచ్చినటువంటి అప్పును ఎలా తీర్చాలనే క్రోధంతో మరణించిరు అని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తా ఉంటే రా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దాని మీద ఎలాంటి పట్ట పట్టని విధంగా వీళ్ళు ఇందిరమ్మ రాజ్యం తెస్తా అంటారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రజలారా ఎమర్జెన్సీ ఒక పీరియడ్, తర్వాత దళితుల మీద దాడులు ఒక పీరియడ్, ఇవన్నీ కూడా ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే జరిగినాయి. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పంటలు ఎండి ప్రాణాలు తీసుకుంటున్న అన్నదాతలు అంటే కాదు కాదు, దీని మీద సాగునీరుకి ఇలాంటి దాంట్లకు సంబంధమే లేదు, వీళ్ళు వేరే విషయాల మీద ఆత్మహత్యలు చేసుకున్నారు, చనిపోయారని చెప్పి తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఉన్నారు. సిగ్గుండాలి రాష్ట్ర గవర్నమెంట్కి ఇంతమైన రైతులు మరణిస్తూ ఉంటే దాని మీద స్పందించినటువంటి వ్యక్తులు ఉన్నారు, నా స్పందించినటువంటి మనుషులు ఉన్నారు. అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓ మైకులు ముందల పెట్టుకొని ఒకటే ఒర్రుతుండే, ఆడ రైతుకు దెబ్బ తాకింది, ఈడ రైతుకు దెబ్బ తాకింది, అగో రైతుకు దెబ్బ తాకింది, ఇగో రైతుకు దెబ్బ తాకిందని. ఏమైంది, దేనికని? పూర్తి స్థాయిలో రైతాంగాన్ని మొత్తానికి మొత్తంగా నష్టాల పాలు, రైతులను వ్యవసాయం చేయకుండా చేసే పద పద్ధతిలో ఇక్కడ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుందనేది క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ప్రజలారా, ఒకసారి పంచని పంటలతో కలకలలాడిన తెలంగాణ నేడు రైతుల ఆత్మహత్యలతో వెలవెలబోతుంది. బంగారం లాంటి పంటను మార్కెట్కు పంపించింది. వచ్చిన డబ్బులతో రైతన్న సంతోషంగా ఉండాల్సిన సమయం ఇది. కానీ ఇప్పుడు అదే పంటను చూసి కన్నీళ్లు కార్చుకు కార్చాల్సిన దుస్థితి వచ్చింది. కాదు కాదు అలాంటి దుస్థితిని పాలకులు తీసుకొచ్చారు. నీళ్ళో రామచంద్ర అని మొదటి నీళ్ళో రామచంద్ర అని మొదటి రోజు నుంచి వేడుకుంటున్న చుక్క నీళ్లు ఇవ్వలేదు కేసీఆర్. నిజంగా వీళ్ళందరూ కూడా ఎంత అడిగినా కూడా ఒక చుక్క నీళ్లు కూడా అయ్యనటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు కేసీఆర్ ఒకసారి పర్యటన పోయినాక హరీష్ రావు మీరు ఇడుస్తారా, మేము ఇడిపియాలన్నా, మా తన దమ్ము ఉన్నది అని చెప్పిన తర్వాత ఒక్కసారిగా నీళ్లు రావడం జరిగింది. అదెందుకు మరి అంటే ప్రతిపక్షాలు మాట్లాడితే కానీ ప్రతిపక్షాలు మాట్లాడితే కానీ మీకు గొంతు లేవదన్నమాట. అంటే ప్రతిపక్షాలు చెప్తే కానీ మీకు నీళ్ళు ఇవ్వాలని తెలియదన్నమాట. అయితే ఎదురు చూసి ఏడ్చి ఏడ్చి అన్నదాతల కళ్ళల్లో నీళ్లు కూడా ఇంకిపోయాయి. ఇక మిగిలింది తమ గొంతులో ప్రాణం ఒకటేనని దాన్ని కూడా వదిలేస్తున్నారు. రాష్ట్రంలో పంటలు ఎండిపోని జిల్లా, కరెంటు కోతలు లేని జిల్లాలే కాదు, రైతు ఆత్మహత్యలు లేని జిల్లాలు కూడా లేవు. కానీ కర్కశ ప్రభుత్వం వారి ఆత్మ బలిదానాలు వక్ర భాష చెబుతా ఉంది. ఇళ్లకు కాంగ్రెస్ పార్టీలోకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో సాంప్రదాయని, శుద్ధపూసని, సుప్పిని అన్నట్టు ఉంటుండే. ప్రభుత్వంలోకి వచ్చినాక ఎట్లా అయ్యారు వీళ్ళంటే పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రజ ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటే వెటకారమే, ఇక్కడ రైతు రైతన్నలు ఆత్మహత్య చేసుకుంటే దానికి వేరే కారణం ఉందని వెటకారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మిగతా భర్తలు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వివిధ రకాలుగా ఆత్మహత్యలకు పాల్పడితే అవి కూడా వక్ర భాషలో మాట్లాడు. సాక్షాత్తు ఇక్కడ మంత్రి గారు మాట్లాడారు, ఆటో డ్రైవర్లు ఆత్మ క్యాబ్ వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటలేరు, ఆటో డ్రైవర్లు ఎందుకు చేసుకుంటారు, ఇదంతా బీఆర్ఎస్ కుట్ర లొట్టపీసు అని చెప్పి మళ్ళీ మిగతా ఆయనకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలికేటువంటి దత్తత ఛానళ్ళు, దత్తత పత్రికలు ఏం చెప్తా ఉన్నాయి, ఇదంతా కాదు కాదు, మీ సాగునీరు ఇవ్వలేక కాదు చనిపోయింది, కరెంట్ నిజానికి కూడా కరెంటు లేని కరెంటు పోనటువంటి జిల్లా చూపియండి, సాగునీరు కరెక్ట్గా అందించేటువంటి జిల్లా చూపియండి. మీరు ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చే జిల్లాను చూపించారు ఒకటి. ఇప్పుడు రైతు ఆత్మహత్యలు లేని జిల్లా కూడా ఒకటి కూడా లేదు. దీని మీద మాట్లాడురు అంటే వక్ర భాష చేసుకుంటూ రైతులను, రైతు ఆత్మహత్యల మీద కూడా వెటకారంగా మాట్లాడుతున్నటువంటి, అంటే అధిక ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ప్లాస్టిక్ చైర్లో కూర్చుంటారు, అదే అధికారం వచ్చిన తర్వాత ఆయనకు ప్రోటోకాల్ ఉండాలి, ఆయనకు మంచి చైర్ వేయాలి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లుంటారు, పబ్లిక్ మధ్యలో కూర్చొని అన్నం తింటారు. అదే రైతన్నల కాడికి పోయి చూడలే రేవంత్ రేవంత్ రెడ్డి పాదయాత్ర, రేవంత్ రెడ్డి పాదయాత్రలా ఏమైంది, ఎవరికి చెప్పకుండా అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేస్తే ఏ సీనియర్ లీడర్కి చెప్పకుండా ఏదో పాదయాత్ర చేసి రాజీవ్ భరోసా యాత్రను ఏదో చేసిండు. అటు రైతు రైతుల మధ్యలోకి పోయి పంట పొలాల పంట పొలాలలో కూర్చొని వాళ్ళతోటి వాళ్ళు తెచ్చుకున్నటువంటి తిండిని కూడా వీళ్ళు తిన్నారు. మరి ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినాక పోవడానికి ఇబ్బంది ఏంది? రైతుల వద్దకు పోయి వాళ్ళ పొలాలల్లో కూర్చొని వాళ్ళతో ముచ్చటించుకుంటూ తినడానికి ఇబ్బంది ఏముంది? ప్రతిపక్ష పాత్రలు ఉన్నప్పుడు అదే స్థాయి, అదే కార్లు అవే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కొంచెం అధికారం వచ్చింది కదా, అధికారం వచ్చినాక కూడా అదే ప్రజల్లోకి వెళ్తే మీకే ప్లస్ పాయింట్ కదా. ఇప్పటి వరకు రైతుల మీద ఎందుకు మాట్లాడతలేరు, రైతుల వద్దకు ఎందుకు పోతలేరు? క్రికెట్ ఉప్పల్లో జరిగే క్రికెట్ మ్యాచ్కి రేవంత్ రెడ్డి పోతాడు, పోయడానికి టైం సమయం ఉంటుంది. కానీ రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. మరి రెండు వందల మంది మనం సవాలు విసిరినాం మొగోళ్ళు లేక, కానీ కేసీఆర్ మనకంటే మొగోడు మన మొనగాడు కాబట్టి మనకు ఆ సవాల్ని స్వీకరించి ఆ సవాల్ని స్వీకరించి మనకు మనకిచ్చిండు. మనకేమిచ్చిండు? మన సవాల్ స్వీకరించి లీస్ట్ ఇచ్చిండు. ఆ లీస్ట్ దగ్గరికి మనం పోయే ప్రయత్నం చేయాలి కదా. నల్లగొండ రెడ్లు ఎంతసేపు ఉన్నా బడుగు బలైన వర్గాలకు సంబంధించినటువంటి బడుగు బలమైన వర్గాలకు సంబంధించినటువంటి ఆ వ్యక్తులను రాజకీయంగా అనగదొక్కడమే తప్ప రైతులు మరి ఎంతమంది మరణిస్తూ ఉన్నారు. సూర్యాపేటలో పంట శల పంట పొలంలో తన వరి చేతికొచ్చే పంట ఖరాబ్ అయిందని చెప్పి రైతు విలవిల ఏడుస్తుంటే అక్కడ ఉన్నటువంటి మంత్రులు ఏం చేసిర్రు, అక్కడ ఉన్నటువంటి మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు? ఇవన్నీ ఇవన్నీ కనిపించవు. ఇప్పుడు ముందల ఎర్రబుగ్గ లైట్లు కుయ్యం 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 కుయ్యం, ముందల కార్లు నాలుగు ఐదు ముందల ఐదు కార్లు కుయ్యం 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 అని ఆటిని అమ్మ మనల్ని మించినోడు ఎవడు ఉన్నాడు బాయ్ సాబ్ అని చెప్పి ఛాతి ఇట్లున్న ఛాతి ఇట్లొస్తుంది.
రైతు బంధు అడిగితే చెప్పు తీసుకొని కొడతా అంటారు మంత్రులు. రైతు బంధు అడుగుతా అంటే ఆయనకు దత్తత పత్రికలు, పు పుత్రులు, ఆ ఛానళ్ళు వాళ్ళు చెప్పు తీసుకొని కొడతా అంటారు. ఇదేనా రైతు బంధు? ఇప్పటికి చక్కగా ఇయ్యనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులకు సమయానికి రైతు బంధు ఇయ్యాలి. ఇంతమంది రైతులు మరణించారు, మరి రైతు బీమా పథకం గురించి ఇప్పటివరకు నోరు మీద పడినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు బీమా అంటే వాళ్ళ దశ దిన కర్మలోపు పది పది రోజులలోపే ఐదు లక్షల చెక్ ఇంటికి వస్తుండే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఏది ఇప్పుడు రైతు బంధే లేదు, ఇంకా రైతు బీమా ఎక్కడి నుంచి వస్తుంది? ఎంతసేపు ఉన్న అప్పుల పా అప్పుల పాలు చేసిపోయారు అంటారు, కానీ మీరెన్ని అప్పులు చేసిరు? దాదాపు పద్దెనిమిది ప్లస్ పదహారు ముప్పై నాలుగు కో ముప్పై నాలుగు వేల కోట్లు అప్పు చేసారు ఈ ఈ జూన్ వరకు. రానున్న జూన్ వరకు ముప్పై నాలుగు వేల కోట్ల అప్పు చేసారు ప్రజలారా వీళ్ళు. పదహారు వేల కోట్లు ఆర్బీఐ నుంచి అప్రూవల్ వచ్చింది తెచ్చుకున్నారు నెలకింత అని. మరి ఆ దాంట్లోకి వెళ్ళి రైతు బంధు ఇవ్వచ్చు కదా, పింఛన్లు మీరు అన్నట్టు ఇవ్వచ్చు కదా. ప్రతి ఒక్కరికి దగాకోరు మాటలు చెప్పి.